రాష్ట్రంలో పాగా వేసేందుకు చాణక్యుడి వ్యూహమా? అసలైన రాజకీయం ఇప్పుడే మొదలైందా? చీలిక దిశగా రాష్ట్ర రాజకీయాల? VijayasaiReddy, అయోధ్య రామిరెడ్డి ఇంకా క్యూలో చాలామంది ఉన్నారా? మెజారిటీ కూటమి టీడీపీ ఎమ్మెల్యేలను తన వైపు తిప్పుకొని VijayasaiReddy రాజీనామా చేసిన రాజ్యసభ చిరంజీవికిచ్చి కేంద్ర మంత్రి చేసి సాయిరెడ్డికి గవర్నర్, పవర్నర్కి రాష్ట్ర పగ్గాలు ఇచ్చేలా ఏమైనా రాష్ట్ర రాజకీయాలు తిరగబోతుందా? టీడీపీలో కూడా చీలిక మొదలవుతుందా అనే దాని పట్ల స్పష్టత రానుంది. ఏపీ రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు వైసీపీ నేత వైఎస్ జగన్ సన్నిహితుడు VijayasaiReddy ట్వీట్ చేశారు. ఈరోజు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తారని పేర్కొన్నారు. ఇది పూర్తిగా వ్యక్తిగత నిర్ణయమని, ఏ పార్టీలోనూ చేరడం లేదని తెలిపారు. జగన్కు మంచి జరగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. చంద్రబాబుతో ఎలాంటి వ్యక్తిగత విభేదాలు లేవన్నారు. పవన్తో చిరకాల స్నేహం ఉందని, భవిష్యత్తు వ్యవసాయం అంటూ రాసుకొచ్చారు. అయితే ఆయన చెప్పిన విధంగా రాసుకొచ్చారే కానీ ఈ రాజీనామా వెనకాతల భారీ వ్యూహం ఉందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అయితే వచ్చాయి. ఎందుకనంటే ఈయన ఎప్పుడూ ఢిల్లీలో ఉంటారు కాబట్టి ఢిల్లీలో ఉన్న రాజకీయ పెద్దల నుంచి విజయసాయిరెడ్డికి ఒత్తిళ్లు వచ్చాయని, కేవలం ఆ ఒత్తిళ్ల వల్ల ఆయన సైడ్ అయ్యి ఆ స్థానంలో పవన్ కళ్యాణ్ అన్నయ్య చిరంజీవిని ఎంపీగా చేసి తద్వారా రాష్ట్రపతిని చెయ్యాలి అనేటువంటి ఒక ఉద్దేశం ఉందని దీని వెనకాతల ఒక బోగట్టా ఉంది. అయితే అలా చిరంజీవిని కేంద్రంలో, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ పాగా వేసేందుకే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు దీని వెనకాతల ఒక కథ అల్లుకుంది. అయితే బీజేపీ ఎందుకు చేస్తుంది అని అంటే పవన్ కళ్యాణ్ బీజేపీ గెలవడంలో ముఖ్య పాత్ర పోషించారు, ముఖ్యంగా సౌత్లో, మహారాష్ట్రలో కూడా. అందుకే పవన్ కోరిక మేరకు విజయసాయిరెడ్డిపై ఒత్తిళ్లు తెచ్చి ఆయన్ని పక్కకు జరిపిస్తే ఒక పెద్ద తలకాయ పక్కకు పోతుంది కాబట్టి ఆ స్థానంలో అలాంటి ఒక పేరు పొందిన వ్యక్తిని తీసుకురావచ్చు అనే దాని పట్ల వాళ్ళు వ్యూహరచన చేసి ఆయన్ని పక్కకు జరిపి చిరంజీవిని ఆ స్థానంలో తెచ్చి ఎంపీని చేసి కేంద్ర మంత్రి లేదా రాష్ట్రపతి పోస్టును ఆయనకి ఇప్పించే విధంగా కేంద్రంలో చిరంజీవిని చక్రం తిప్పే విధంగా చేస్తారని దీని వెనకాతల ఒక వ్యూహం ఉంది. అయితే దానితో పాటు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ తన రాజకీయ పలుకుబడిని పెంచుకునేందుకు ఇది ఉపయోగపడుతుందని అందరూ అంటున్నారు. అయితే ఈ నిజ నిజాలు ఎప్పటి వరకు వస్తుందో, ఎంతవరకు వస్తుందో వేచి చూడాలి. ఈ నిజ నిజాలు వచ్చేంత వరకు stay tune to A P nine.